దేవుని చిత్తాన్ని దేవుని యొక్క పద్ధతుల్లోనే చెయ్యాలి. ఈ ముగింపు అనేది ఫైనల్గా జరిగేది అనేది మనం ఎలా చేసినా దాన్ని చెల్లుబాటు చేస్తుంది అని నేటి క్రైస్తవ్యం భ్రమలో ఉంటున్నారు. ఆ రోజులు యేసుక్రీస్తు కాలంలో ఉన్నటువంటి యోధా మత నాయకులు కూడా అలాగే అనుకునేవారు. ఏమైందంటే కొర్బానా అని ఒక చట్టాన్ని చేశారు. ఏంటంటే తల్లిదండ్రులకి సంబంధించింది ఏదైనా దేవునికి దేవార్పితం అనేవారు అంతే. దేవునికి దేవార్పితం అనేది ఫస్ట్ ఇంట్లో వాళ్ళందరినీ బాగా చూసిన తర్వాత అప్పుడు దేవుడికి ఇచ్చింది. ఇంట్లో వాళ్ళని మార్చేసి ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా అవన్నీ తీసుకొచ్చి దేవుడి కుండీలో అయితే సుఖమేంటి? సో యేసుక్రీస్తు అదే చెప్పాడు, మీరు దేవుడికి ఇస్తున్నారు అది చాలా మంచిది, దేవుడికి అయ్యి బాబాయ్ దేవుడిని ఎంత ప్రేమించారు అని అందరూ అంటున్నారు. కానీ నువ్వు చేసింది ఏంటి? మధ్యలో తల్లిదండ్రుల్ని వీళ్ళందరినీ తొక్కేసి వాళ్ళ కడుపులు మార్చేసి దేవుడికి వేసావని చెప్పేసి నువ్వు చేసినవన్నీ రైట్ అయిపోతాయా? రైట్ అవ్వ ఇప్పటికి. అదే యేసుక్రీస్తు బోధించాడు. సో కాబట్టి నువ్వు చేసేటువంటి మంచి పని మంచి పద్ధతిలోనే చెయ్యాలి. నువ్వు చేసేటువంటి దేవుని చిత్తము దేవుని యొక్క పద్ధతుల్లోనే ముందుకు వెళ్ళాలి. ఎలా పడితే అలా చేసేసి అబ్బో ఇది మంచి పని కదా, దేవుడు ఒప్పుకుంటాడులే, దేవుడు ఓకే అంటాడులే అంటే అది ఎప్పటికీ అవ్వదు. మన ఉద్దేశాలు దేవుని యొక్క పద్ధతిలోనే నెరవేరాలి, లేకపోతే దాని యొక్క ప్రతిఫలాన్ని మనం అనుభవించక తప్పదు.